అందరికీ నమస్కారం అండి. సో ఇందాక మనం చెప్పుకున్నట్టు ఒక కాలువ గట్టు మీద నివాసం ఉంటూ రేకుల ఇంట్లో ఉంటున్న ఒక పేద కుటుంబాన్ని మనం వాళ్ళకి ఏమేమి పథకాలు అందాయి, ఏమేమి రాలేదు అన్నీ తెలుసుకున్నామండి. వాస్తవాలు ఏందో ప్రజలకు తెలుసుకోవాలి కాబట్టి వారిని అడిగి మనం తెలుసుకున్నాము. మా ఎవరమ్మా లోపల రండి. మేమేం లేదు, ఒక చిన్న సర్వే చేసుకుంటున్నాము, అంటే గవర్నమెంట్ పథకాలు వీటి గురించి. ఇప్పుడు మీ గురించి తెలుసుకొని మీకు ఏమేమి పథకాలు వస్తున్నాయి ఏందనేది ఉన్న వాస్తవాలు మీరు చెప్తే చాలమ్మా మాకు. చెప్పండి అయ్యా, మీ పేర్లు చెప్పండి.
రాయి పేసుపాదం,
మీ పేరు?
రాయపు సుబ్బమ్మ.
రాయపు ఏసుపాదం, రాయపు సుబ్బమ్మ అంట. మీకు ఎంతమంది పిల్లలు, మీరు ఏం చేస్తుంటారు, నువ్వేం చేస్తుంటావయ్యా?
కాపలా.
కాపలా కాస్తుంటావా? మీరు ఇంట్లో
ఇంట్లో ఒక
మీకు ఎంతమంది పిల్లలు, వాళ్ళు ఏం చేస్తున్నారు?
ఈ ఇద్దరు కూతురు, ఒక కొడుకు.
వాళ్ళ పిల్లలు
వాళ్ళ పిల్లలు ఐదు చదువుకుంటున్నారు.
వాళ్ళ పిల్లలు
ఐదు
చదువుకుంటున్నారు. ఎంతమంది మనవడు మనవరాళ్ళు?
ఇక కొడుక్కి ముగ్గురు, ఒక కూతురికి ఒక కూతురికి పిల్లకాయలు లేరు, ఒక కూతురికి ఇద్దరు మగ పిల్లకాయలు చదువుకుంటున్నారు.
కాబట్టి మొత్తం ఐదుగురు, అంటే మనవడు మనవరాళ్ళు కలిపి ఐదుగురు, కొడుకు కూతుళ్ళ బిడ్డలు కలిపి.
ఐదుగురు, ఐదుగురు
ఇప్పుడు మీకు పథకాలు పరంగా చూసుకుంటే ఏమేం పథకాలు అంటే, ఒక మీకు పెన్షన్ వస్తుందా?
వస్తుంది
ఎన్టీఆర్ పెన్షన్ వస్తుంది.
వస్తుంది.
ఏ రోజు ఇస్తున్నారు?
ఒకటో తారీఖు ఇచ్చేస్తారు. ఒకటో తారీఖు సెలవు అంటే ముందు రోజే ఇచ్చేస్తారు.
ముందు రోజు ఇస్తారు. ఎంత వస్తుంది అయ్యా?
నాలుగు వేలు
నాలుగు వేలు వస్తుంది. అంటే ఇంతకుముందు వాలంటరీ సిస్టమ్ ఉండేది కాబట్టి ఇచ్చేవాళ్ళు ఒకటో తేదీ. ఇప్పుడు వాలంటరీ సిస్టమ్ లేకపోయినా మీకు
ఇచ్చారు.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
ఒకటో తేదీ కల్లా వచ్చేస్తుంది. ఓకే. అట్లాగే ఆయనకి పెన్షన్ వస్తుంది. సో ఇప్పుడు మీ అబ్బాయి ఏం చేస్తుంటాడమ్మా?
మా అబ్బాయి ఇంట్లోనే ఉంటాడు సార్.
ఇంట్లోనే ఉంటాడా? ఏం పని ఏం చేయడా?
ఏం పని చేయలేదు, పోలే, ఏం పని చేయలేడు.
చెయ్యి పోలే,
ఎందువల్ల?
పోలో చిన్న కాంచి పోలో
పోలియో అనేది కాలుకే చెయ్యికే?
ఎడం చెయ్యి.
చెయ్యికి ఎడం చెయ్యి
ఏడ చెయ్యికి లేదంటే పని చేయలేడు పాపము.
చేయలేడు.
ఎట్లా ఆయనకి ఏదన్నా సహాయం అనేది అందుతుందా?
పింఛన్ ఇస్తున్నారు సార్, ఆరు వేలు ఇస్తున్నారు
ఎంత ఇస్తున్నారు? ఆరు వేలు ఇస్తారు. అబ్బాయి పేరేందమ్మా?
మనీ.
మణి. సో వీళ్ళ అబ్బాయి పేరు మణి. అబ్బాయికి పుట్టుకతో ఒక చెయ్యి లేదంట, అంటే పోలియో వల్ల పని చేయదనేసి అతను ఇంట్లోనే ఉంటాడు. మరి ఇల్లు ఎట్ట గడుస్తుందమ్మా ఆయనకి? ఎవరు ఎట్లా?
భార్య పనికి ఎండల్లో పని పోతుంది.
అదే వీళ్ళ కోడలు పని మనిషి, ఇంటి ఇళ్ళకి వెళ్ళి పని చేస్తుంది కాబట్టి ఇల్లు గడుస్తూ ఉంది. ఆ అబ్బాయికి పాపము గవర్నమెంట్ ఆరు వేల రూపాయలు వికలాంగుల పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. ఫ్రీగా మీకు సిలిండర్ వచ్చిందమ్మా?
ఒక ఒకసారి వచ్చింది సార్,
అదే మూడు నెలలకు ఒక సిలిండర్ కాబట్టి మీకు డబ్బులు అకౌంట్లో పడ్డాయి.
ఒకసారి వచ్చింది. పడ్డా
మొదట ఎట్లా మీకు ఆధార్ లింక్ ఉండే అకౌంట్లో పడిపోయినాయి,
పోస్ట్ ఆఫీసులో ద్వారా పడ్డాయి. పోస్ట్ ఆఫీసు లింక్ చేసుకున్నాము,
పోస్ట్ ఆఫీస్లో పడ్డాయి.
ఉమ్.
దాంట్లో పడ్డాయి.
Okay okay. ఇప్పుడు తల్లికి వందనం అనే పథకం ఉంది కదమ్మా, మీరు ఐదుగురు మనో మనోడు మనవరాళ్ళు కలిపి ఐదుగురు ఉన్నారన్నారు.
ఐదుగురు
ఈ ఐదుగురికి మీకు పథకం అనేది వచ్చిందా?
వచ్చింది, ఐదు మందికి వచ్చింది.
పదమూడు వేలు
ఎంతమంది, ఎంత ఎంత వేసారమ్మా వాళ్ళు?
పదమూడు వేలు వేసారు.
పదమూడు వేలు ఒక్కొక్క పిల్లోడికి. ఇప్పుడు కొడుకు పిల్లకాయలకి ముగ్గురికి వచ్చింది, కూతురు
వచ్చేసి
వచ్చింది వచ్చింది.
పిల్లకాయలు వాళ్ళకి కూడా. ఓకే ఓకే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి తల్లికి వందనం అనేది వీళ్ళకి ఉన్న ఐదుగురు మనవడు మనవరాళ్ళకి వచ్చిందండి. అట్లాగే ఇంకా నెక్స్ట్ మనకు ఉండేది స్త్రీ శక్తి. ఇక్కడ ఆగస్టు పదిహేను నుంచి ఫ్రీ బస్సు. మరి ఆగస్టు పదిహేను నుంచి మీకు ఫ్రీ బస్సు ఇచ్చారు కదమ్మా ఆడవాళ్ళకి, మీరు ఎక్కడికైనా ప్రయాణించారా?
పోయినాం సార్, గొలముడికి ఆత్మహత్య పోయినాం.
ఎక్కడికి పోయి ఉన్నారు? ఆత్మకూరు, గొలగమూడి దాకా పోయి వచ్చారు.
అంతే,
ఈ ఈ రెండు సార్లు ప్రయాణాల్లో మీ దగ్గర ఏమన్నా రూపాయి తీసుకున్నారా?
ఇదేం లేదు సార్, ఐదు బస్సులే
అన్నీ ఫ్రీగా. ఓకే, అన్నీ ఫ్రీగా వచ్చినాయి.
అన్నీ ఫ్రీగానే.
ఇదండి. సో ఇప్పుడు మనం అన్ని పథకాలు కనుక్కున్నాము. రైతులు ఎవరైనా ఉన్నారమ్మా ఇప్పుడు?
మాకు ఈ ఊరు లేదు సార్, మేమందరం కూలి పని చేసుకొని బతికే వాళ్ళు పిల్లకాయలు.
ఎవరు లేరు.
ఓకే ఓకే, సరే సరే అయితే. అట్లాగే మనం పథకాలన్నీ చూసాము. వీళ్ళల్లో రైతులు లేరంట, కూలి పని చేసుకునే వాళ్ళే అంట. కాబట్టి రైతు భరోసా అనేది మనం వేరే రైతులను అడిగి తెలుసుకుందాం. అట్లాగే రేషన్ వస్తుంది కదా, రేషన్ మీకు ఏమేమి ఇస్తున్నారు?
మాకు చక్కెర బియ్యం ఇస్తున్నారు.
చక్కెర, బియ్యం. బియ్యం నాణ్యత ఎట్టుందమ్మా ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం మన టాంచి బాగా వస్తున్నాయి సార్, బాగా వస్తున్నాయి.
బాగా వస్తున్నాయా? అంటే సన్న బియ్యం
సన్న బియ్యం బాగా వస్తున్నాయి.
ఇంతకుముందు ప్రభుత్వం కన్నా
భలే గందరగోళం వచ్చి అన్నం అసలు పట్టుకొని తినాలన్నా కూడా అంత బాధకరంగా ఉండేది.
జిడ్డు జిడ్డుగా ఉండేది,
జిడ్డు జిడ్డుగా ఉండేది. అంటే కొత్త బియ్యం ఏదన్నా అట్లా ఇచ్చేవాళ్ళేమో.
ఏందో ప్లాస్టిక్ బియ్యం సార్, కొత్త కూడా కాదు అవి.
తేలిపోతుంది,
తేలి నీళ్ళల్లో తేలిపోతున్నాయి.
తేలిపోయేది, అవి ఉడకబెడితే జిగురు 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 పెట్టేది.
చేతలకు కరుచుకునేది
ఇప్పుడు ప్రభుత్వంలో ఇచ్చే బియ్యం నాణ్యత ఎట్టుంది?
బాగా
బాగా.
బాగున్నదా? ఓకే, సంతోషం అండి. సో పథకాలన్నీ మీరు మీరు ఎట్లా వస్తున్నాయి ఏందని చెప్పినందుకు ఓకే, thank you.
సంతోషం సార్.